చెప్పండి.
హల్లెలూయా. దేవునికి వందనములు, అన్నగారికి నా వందనములు, మీకందరికీ నా వందనములు చెల్లించుకుంటున్నాను. నేను పోయిన ఆదివారం ప్రార్థనకు రాలే, పనికి పోయినాను. నేను సున్నం పోయినాను. సున్నం పోయినప్పుడు నేను బాగా పూసి సున్నం ఇంటికి మధ్యాహ్నం అన్నం తిననీకి దిగేటప్పుడు ఫ్యాన్ తిరిగేది నేను చూసుకోలేదు. దబక్కిన ఎక్కి చెయ్యి ఇట్లా అనేటాలకల్లా పటాని నా చేయి, ఈ చేయి అయితే పటానింది. కానీ చేయి కింద పడింది అనుకునేది, కానీ పీతలు కూడా లేవలే నాకు. ఒక్క రవ్వ పీతలు లేసింది, ఊరికే సున్నికి రక్తం కూడా వెళ్ళకుండా. నేను పైకి చేయి ఎత్తినాను. ఇట్లా ఎత్తేదానికల్లా చేయికి వచ్చి అచ్చం అచ్చానికి ఇలా పట్టుకుంది నాకు. పట్టుకొని ఇది చేయి అట్లనే ఒక్క రవ్వ మోగింది. పీతలు కూడా లేవలే నాకు. పటాని చేయి అనేది కానీ, నర్రం పటానేది కానీ, చేయి ఏమనకుండా
దేవునికి స్తోత్రం. హల్లెలూయా.
నేను పోయిన తండ్రి మంగళవారం ఆ ఇంటికి నేను సున్నానికి పోయాను. ఆ దేవుడు నన్ను ఆ మంగళవారం నాడు మధ్యాహ్నం 12:30 అప్పుడు కాపాడినందుకు, నాకు చేయి పోయింది, నా బతికి అయిపోయింది అని ఇట్లా దిగులు చూసాకల్లా నా చేయి వడగడుతుంది, కానీ నా చేయి నాకనేది నాకు అంత పటాన చేయి పీతలు కూడా లేకుండా కాపాడినందుకు, నా కుటుంబాన్ని ఎంతో కాచి కాపాడినందుకు నా తండ్రి వేలాది వందనములు చెల్లించి, నాయన ఫస్ట్ నుండి నాకు ఎన్నో మేలులు చేసుకుంటూనే వస్తున్నాడు. ఇప్పుడు కూడా పోయిన ఆదివారం నాడు నా బ్రతికి అయిపోయేది చేయి ఏంటి నాయన, నాకు ఏం సోకకుండా నా తండ్రి కాపాడినందుకు ఈ చిన్ని సాక్ష్యము దేవుడు దీవించుగాక. మళ్ళీ అన్నగారికి ప్రార్థన చేయమని చెప్పి ప్రార్థన చేసనున్నా మా కోసం చెప్తుంటే ఆ ప్రార్థన నాకు ఫలించింది.
దేవునికి స్తోత్రం.
నా కోసం అని నేను మళ్ళా ప్రభువా యేసయ్య, వచ్చే వారం నేను సాక్షి చెప్పుకుంటాను తండ్రి.
హల్లెలూయా.
ఈ వారంలో నాకు ఈ చిన్న నొప్పి, ఇంత వాపు కూడా పోనీ ప్రభువా తండ్రి, సాక్షిగా నిలబడతాను తండ్రి అన్నప్పుడు నాకు ఇంకా ఏమి నొప్పి లేకుండా ఒక సాక్షిగా నన్ను తండ్రి నిలబెట్టినందుకై వేలాది వందనములు చెల్లించుకుంటూ, నన్ను దేవుడు కాపాడి ఈ మందిరంలో ఈ రోజు చేర్చినాడంటే, నేను ఉన్నానంటే, బ్రతికి ఉన్నానంటే నా తండ్రి దయ వల్లనే నేను బ్రతికి ఉన్నాను.
హల్లెలూయా. ఆమేన్.
అంటే నేను ఎక్కడైపోతున్నా, తలకాయ పోయినా చేయి పోయినా కానీ తెలుసు నాకు.
ఆమేన్.
తలకాయ ఇట్లా అంటే ఫ్యాన్ చేయి కానీ తలకాయ కానీ తగలకుండా కాపాడినందుకు ఈ సాక్ష్యాన్ని దేవుడు దీవించును గాక.
ఆమేన్, ఆమేన్, ఆమేన్.